శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో చనిపోయిన వారి మన కుటుంబ సభ్యుల ఫోటోలను ఇంట్లో ఏ దిక్కున పెట్టాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. చాలామంది చనిపోయిన కుటుంబ సభ్యుల ఫోటోలను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఉంచుతారు. నిజానికి వాస్తుశాస్త్ర ప్రకారం చనిపోయిన వారి ఫోటోలను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ తగిలించకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అయితే చనిపోయిన వారి ఫోటోలను బెడ్రూమ్ లేదా హాల్లో గోడకు చాలామంది పెడుతుంటారు. నిజానికి చనిపోయిన వారి ఫోటోలను పడక గదిలో ఉంచకూడదు. అదేవిధంగా చాలామంది దేవుని గదిలో కూడా పెడతారు. కానీ దేవుని గదిలో చనిపోయిన వారి ఫోటోలను అసలు పెట్టకూడదు. ఇక చనిపోయిన వారి ఫోటోలను ఇంట్లో ఏ గోడకి పడితే ఆ గోడకు కూడా తగిలించకూడదు. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. వారి ఫోటోలను మనం ఇంట్లో ఎల్లప్పుడూ హాల్లో దక్షిణ గోడకు వేలాడదీయాలి. ఇలా దక్షిణ గోడకు వేలాడదీస్తూ వారు ఉత్తరం వైపు చూసే విధంగా పెట్టాలి. ఇలా అమర్చినప్పుడే మన ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు తొలగి మనం అనుకున్న పనులు కూడా నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.